ప్రార్థనతో ఈ కూడికను ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కండ్లు మూసుకొని ప్రభు మనకిచ్చిన ఈ సందేశాన్ని మన హృదయములో మననము చేసుకుంటూ, ప్రభువా నన్ను కూడా ఆశీర్వదించండి, నన్ను కూడా దర్శించండి, నా ప్రార్థన ఆలకించి జవాబునివ్వండి అని ప్రభువును వేడుకుంటూ ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడువును అత్యంత ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియమైన బిడ్డలుగా మేమందరం ఇక్కడ చేరి నిన్ను ఆరాధించడానికి, ప్రభువా నీ వాక్యమును వినటానికి మీరు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను గత 21 దినాలుగా నీ బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారు తండ్రి. ఏ ప్రార్థన వ్యర్థము కాదు అని దైవజనుని నోట మీరు మాకు వినిపింపచేసినందుకు మీకు వందనాలు ప్రభు. అది నీ స్వరమే, నీవే మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ 21 దినాలు ప్రార్థనలో గడిపిన ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. ఘనపరచండి, దర్శించి వారిని ఆశీర్వదించండి. ఈ రాత్రి నైనా నీ దివ్యమైన సందేశం ఇచ్చిన దైవజనులను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. అనేక చోట్ల నీ దాసుడు విరామం లేకుండా వాడబడుతూ ఉండగా శక్తిని అనుగ్రహించండి తండ్రి. నీ శక్తి చేత అనేక చోట్ల నీ దాసుడు నీ వాక్యాన్ని ప్రకటించడానికి నైనా తగిన శక్తిని, అలాగే తన కంఠమును సిద్ధపరచమని వేడుకొంచూ ఉన్నాను. నన్ను నీ కుమారుని ప్రయాణాలన్నింటిలో తోడై ఉండండి, వాహనాలని క్షేమంగా గమ్యం చేర్చమని వేడుకొంచూ ఉన్నాను. ఈ మీటింగ్స్ అరేంజ్ చేసిన దైవజనులు నాయన ఎంతో వ్యయ ప్రయాసలతో ఈ మీటింగ్ని నాయన అరేంజ్ చేశారు తండ్రి. వారిని దీవించి ఆశీర్వదించండి. వారి సంఘాన్ని, కుటుంబాన్ని దీవించమని నేను బ్రతిమాలు కొంచూ ఉన్నాను. కూడి ఉన్న బిడ్డలందరినీ ఈ రాత్రికాల సమయంలో నీ చేతులకు అప్పగించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
మన పరమ తండ్రిని దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, ఆయన యొక్క సహవాసము కూడి వచ్చి మనందరికీ, ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును, దైవ సందేశం అందించిన దైవజనులకును, ఈ పరిచర్యను పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి సదాకాలముతో నడిపించబడునుగాక. బలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు వారికి, 21 దినాల దీవెనకరంగా జరిగించిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం ఆయనకే చెల్లునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికి ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ పరిచర్యలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అన్ని విషయాల్లో, అంటే ఆ స్టేజ్ దగ్గర నుంచి ఈ గ్రౌండ్ కార్యక్రమం అంతటిని శుభ్రం చేసినటువంటి వారికి, ఈ యొక్క డెకరేషన్ చేసిన వారికి, లైట్స్ అరేంజ్ చేసిన వారికి, సౌండ్ సిస్టమ్ వారికి, మరి ముఖ్యంగా మ్యూజిక్ సిస్టమ్ వారికి, ఆ బృందానికి అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేసిన దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. సురేష్ చిన్నోడేరి, సురేష్ చిన్నోడు, పుష్ప రండి, ఒక పాట. చిన్నోడు ఎక్కడున్నాడు? చిన్నోడు విన్ని రండి, గమ్మున రండి. దైవ సేవకులు దయచేసి భోజనం చేసి వెళ్ళాలని ప్రేమతో, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు భోజనం చేసి వెళ్ళాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. దైవ సేవకులు దయచేసి, అమ్మ దైవ సేవకులందరూ దయచేసి ఒకసారి వెళ్ళి లోపల భోజనం చేయవలసింది ప్రేమ తెలియజేస్తుంది. రండి, పాట పాడేద్దాం, రండి. రండి, గమ్మున రండి. చిన్నడేడి, విన్నేడి, ప్రేమే శాశ్వతమైనది. విన్ని హల్లెలూయా, హల్లెలూయా. విన్ని, విన్ని ఎక్కడున్నాడు? హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. విన్ని ఎక్కడ కలవాలి, దయచేసి త్వరగా వచ్చి. అయ్యా పౌలయ్య గారు క్షమించాలి, మిమ్మల్ని చూడలేను. రండి, లోపల రండి, భోజనం చేయండి. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు దయచేసి భోజనం చేసి వెళ్ళాలని ప్రేమ తెలియజేస్తున్నాను. హల్లెలూయా. ఆదర్శ్ కుమార్ ఎక్కడున్నా రావాలి.
Check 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 check. Hello hello.
ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెనే నిరంతరం నీ మాటతో ప్రకాశింపచేయుదు. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే.
Hallelujah, hallelujah.
దయచేసి అందరూ Chairs ఫాస్ట్గా తీసేయాలి.
Check, check. Hallelujah, hallelujah.
Chairs అందరూ ఫాస్ట్గా తీసేయాలి, సహకరించాలి. యూత్ వారు అందరూ, UGM యూత్ వారు త్వరగా చైర్స్ ఖాళీ చేయాలి. అమరమైన నీ చరితం, విమలమైన నీ రుధిరం, ఆత్మీయముగా ఉత్తేజపరచిన పరివర్తన క్షేత్రము. అమరమైన నీ చరితం, విమలమైన నీ రుధిరం, ఆత్మీయముగా ఉత్తేజపరచిన పరివర్తన క్షేత్రము. ఇన్నాళ్ళుగా నన్ను స్నేహించి ఇంతగా ఫలింపచేసితివి, ఈశ్వర సంపదనంతటితో అభినయించి నే పాడెదను. ఉండలేను బ్రతకలేను నీ తోడు లేకుండా, నీ నీడ లేకుండా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. బలో క్రీస్తు మహారాజుకి, బలో క్రీస్తు మహారాజుకి జై. ఎంతో దిగ్విజయంగా ముగించిన దేవునికి జై. స్తోత్రం. బ్రహ్మని ఇక్కడ కలవాలి, బ్రహ్మని ఇక్కడ కలవాలి, వచ్చి బ్రహ్మానందం గారు కలవాలి. కమ్మనైన నీ ఉపదేశము విజయమిచ్చే శోధనలో ఖడ్గము కంటే బలమైన వాక్యము ధైర్యమిచ్చే నా శ్రమలో. కమ్మనైన నీ ఉపదేశము విజయమిచ్చే శోధనలో, ఖడ్గము కంటే బలమైన వాక్యము ధైర్యమిచ్చే నా శ్రమలో. కరువు సీమలో సిరిలు లిఖించే నీ వాక్య ప్రవాహమే, గగనము చీల్చి మోపైన దీవెన వర్షము కురిపించితివి. ఘనమైన నీ కార్యములు వివరింపనాతరమా, వర్ణింపనాతరమా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. హలో క్రీస్తు మహారాజుకి, ఎంత విజయం ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం ఆయనకే చెల్లునుగాక. హల్లెలూయా. బుల్రాజు, విధి రాసిన విషాద గీతం సమసిపోయే నీ దయతో, సంబరమైన వాగ్దానములతో నాట్యముగా మార్చితివి. చిన్ని లోపల తీసుకెళ్ళండి, చిన్ని లోపల తీసుకెళ్ళండి. విధి రాసిన విషాద గీతం సమసిపోయే నీ దయతో, సంబరమైన వాగ్దానములతో నాట్యముగా మార్చితివి. మమతల వంతెన దాటించి మహిమలో స్థానమిచ్చితివి. నీ రాజ్యములో జ్యేష్ఠులతో యుగ యుగములు నే ప్రకాశించనా. నా పైన ఎందుకింత గాఢమైన ప్రేమ నీకు, మరువలేను యేసయ్యా. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే.
సమస్త మహిమ ఘనత ప్రభావానికి చెల్లుగాక.
నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెనే నిరంతరం నీ మాటతో ప్రకాశింపచేయుదు. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. ప్రేమే శాశ్వతమైన పరిశుద్ధమైన పొదరిల్లు, మనసే మందిరమాయే, నా మదిలో దీపము నీవే. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెనే నిరంతరం నీ మాటతో ప్రకాశింప చేయుదు. నిన్నాశ్రయించిన వారిని ఉదయించు సూర్యుని వలెనే నిరంతరం నీ మాటతో ప్రకాశింప చేయుదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.